హాయ్ అండి, చాలా రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ మజ్జిగలో ఉడికించిన కాకరకాయ కూరని చేసేస్తున్నానండి. ఇంతకుముందు కూడా ఒకసారి మీకు వీడియో పెట్టాను అనుకుంటా. ఈరోజు కూడా మళ్ళీ చాలా రోజులకి కాకరకాయలు తీసుకొచ్చాను. ఈరోజు కూడా మజ్జిగలో ఉడికించి కాకరకాయ కూర చేసుకొని తినాలనిపించిందండి. దీనికోసం చూడండి, నల్ల కాకరకాయలు తీసుకున్నాను. వీటిని ఒక గిన్నెలో వేసేసి కొంచెం అంత చింతపండు, కల్లుప్పు కొంచెం వేసేసి ఒక పావు స్పూన్ పసుపు వేసేసి ఈ ముక్కలన్నీ మునిగేలాగా మజ్జిగ పోసుకోవాలండి. వెన్న తీసిన మజ్జిగ పోసేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి వీటిని చక్కగా మెత్తగా అయ్యే వరకు ఉడకనివ్వాలండి. ఇలా మజ్జిగలో ఉడికించిన కాకరకాయ ముక్కలతో కూర చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇంత లావు ముక్కలు కోసుకున్నా కూడా మనకి అసలు కాకరకాయ అనేది ఎక్కడా కూడా చేదనిపించదు. మనం ఒక రెండు ముక్కలు వేసేసుకొని తిన్నామంటే అన్నం అంతా కలిసిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే, మీకు తెలియకపోతే ఈ వీడియోలో చూసేసి ఇలా కూరని ట్రై చేశారంటే ఎప్పుడు కూడా కాకరకాయలు తీసుకొచ్చినా ఇలాగే వండాలనుకుంటారు. చూడండి, మూత పెట్టేసి చక్కగా మగ్గనివ్వాలి. అన్నీ ఉడికిపోయిన తర్వాత ఆ మజ్జిగ వాటర్ అంతా వంపేసుకొని ఫ్రెష్ వాటర్ పోసి వాటిని చక్కగా రెండు మూడు సార్లు నీట్గా మజ్జిగ కుదుపలేవి వాటి మీద లేకుండా చక్కగా కడిగేసుకోవాలండి. కాకరకాయ ముక్కలన్నింటినీ నీట్గా కడిగేసుకున్న తర్వాత వాటర్లో నుంచి ఆ ముక్కల్ని కొంచెం చేతిలోకి తీసుకొని ఇలా కొంచెం నలిపినట్టుగా పిండేస్తూ పిండేసి ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇప్పుడు కాకరకాయ కూర రెడీ చేయటానికి ఒక బాణీ తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. మీకు కాకరకాయ ముక్కలు ఉడకబెట్టే వరకే చూపించానండి, వాటిని కడిగింది అదంతా చూపించలేకపోయాను. కానీ నేను చెప్పినట్టుగా మీరు అలా కడిగేసుకోండి. చూడండి, బాణీలో తగినంత ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసేసుకోవాలి.
ఇప్పుడు మనం నీట్గా చేసి పెట్టేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఈ కాకరకాయ ముక్కల్ని చక్కగా నూనెలో మగ్గనివ్వాలి. మనం ఆల్రెడీ ఇవి ఉడికించుకున్నాయి కాబట్టి మనకి నూనెలో వేగినట్టు వేయించుకున్నామంటే సరిపోతుంది. మనం ఇందులో కొంచెం అంత ఉప్పు, పసుపు, చింతపండు, పుల్లటి మజ్జిగ వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఈ కాకరకాయలు అనేవి అస్సలు చేదు ఉండదండి. కూర చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఆయిల్లో మొత్తం చక్కగా ఈ ముక్కలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కావాలనుకుంటే ఇందులో మనం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. ఇవి ఒక యాభై శాతం వేగిపోయిన తర్వాత మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కోసేసుకొని వేసేసుకోవచ్చు. వేయకుండా వండినా కూడా చాలా బాగుంటుంది. చూడండి, ముక్కలన్నీ రెండు వైపులా చక్కగా వేగేలాగా ఇలా వేయించేసుకోండి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసేసుకుందాం. ఒక పావు స్పూను పసుపు వేసేసుకుంటున్నాను. కాకరకాయ కూరలో ఎక్కువగా చాలామంది కొంచెం పంచదారను వేసుకుంటారండి. మీకు అలా పంచదార వేసే అలవాటు ఉండి కొంచెం వేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం అంతా వేసేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్వాలేదండి. అసలు చేదనేదే అనిపించదు ఈ కూర. చూడండి, కొంచెం అంతా కరివేపాకు వేసేసుకున్నాను. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కారం రెడీ అయిపోయినట్టేనండి. మజ్జిగలో ఉడికించిన ముక్కలతో కాకరకాయ కారం అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా చేసుకున్న దాంట్లో మనం ఇంత ఇంతకుముందు ఒక వీడియోలో చేశానండి, చూపించాను పుట్నాల పప్పు పొడి. ఆ పొడిని చల్లుకోవచ్చు. పల్లీ పొడి కానీ మన ఇంట్లో ఉంటే చల్లుకోవచ్చు. కొబ్బరి పొడి కానీ ఏదైనా వేసుకున్నా కూడా ఈ కాకరకాయ కూరలో చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, తగినంత కారం వేసేసాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కూర రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ కూరని మనం వేరే బౌల్లోకి తీసేసుకుందాం.